హలో ఆల్, ఈ వీడియోలో మనం 99th question of prelims 2024 ఆ క్వశ్చన్ని డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మనం ఈ క్వశ్చన్ ఏందో చదువుదాము. With reference to Pradhan Mantri Surakshit Matritva Abhiyan, consider the following statements. So ఏవో చూద్దాం. ఫస్ట్ స్టేట్మెంట్ ఏమంటుండో, the scheme guarantees a minimum package of antenatal care services to women in their second and third trimesters of pregnancy. Trimesters అంటే ప్రెగ్నెన్సీలో 9 months కదా, 9 మంత్స్లో ఒక 3 మంత్స్ని 3 పార్ట్స్గా తీస్తే ఒక్కొక్క ట్రైమెస్టర్ అయిపోతుంది అనమాట. ప్రెగ్నెన్సీలో 3 ట్రైమెస్టర్స్ ఉంటాయి. So second and third trimesters of pregnancy. So according to me ఇక్కడ వరకు స్టేట్మెంట్ ఓకే, అంటే ఈ స్టేట్మెంట్ మనం కరెక్ట్ అని అనుకోవచ్చు. కాకపోతే నెక్స్ట్ అండ్ అని ఉంది కదా, ఇక్కడ నుంచి 6 months post delivery health care service in any government health facility. అంటే ప్రెగ్నెన్సీ అయిపోయిన తర్వాత 6 మంత్స్, 6 మంత్స్ అంటే ప్రెగ్నెన్సీ అయిపోయిన 6 మంత్స్ తర్వాత ఏదైనా పోస్ట్ డెలివరీ హెల్త్ కేర్ ఉన్నా కూడా ఏ గవర్నమెంట్ ఫెసిలిటీకి పోయినా నీకు సర్వీస్ అనేది దొరుకుతుంది అనమాట. సో నాకు ఎగ్జామ్ హాల్లో ఈ ఎన్ని ఇంకా ఈ స్టేట్మెంట్ చూసి నాకు ఎక్స్ట్రీమ్ అనిపించింది. సో ఇది నేను రాంగ్ అని పెట్టేసిన అనమాట. సో రాంగ్ అని పెడితే మనకేమవుతుంది, ఏమంటారు, ఫస్ట్ ఈ స్టేట్మెంట్ అయితే కాదు, ఈ స్టేట్మెంట్ అయితే కాదు, ఈ రెండిట్లోనే ఉండొచ్చు. సో నెక్స్ట్ స్టేట్మెంట్ ఏమంటుండో, under the scheme private sector health care provider of certain specialities can అన్నాడు, can volunteer to provide service at near by government health facility. ఏమంటుండంటే ఎవరైనా private sector health care providers ఉంటారు కదా, అంటే ప్రైవేట్ సెక్టర్ అంటే ఏమంటారు, ప్రైవేట్ హాస్పిటల్స్లో పనిచేసే వాళ్ళు గవర్నమెంట్ అంటే నియర్ గవర్నమెంట్ హెల్త్ ఫెసిలిటీస్లో వాళ్ళు వాలంటీర్ చేయొచ్చు, can volunteer చేయాలి అంటే. సో ఇదేమంత స్ట్రిక్ట్ స్టేట్మెంట్ కాదు. So it is a generalize statement కాబట్టి మనం దీన్ని రైట్ అనుకోవచ్చు. So option is B. So మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ సురక్షిత్ ప్రధాన్ మంత్రి సురక్షిత్ మాతృత్వ అభియాన్ యోజన గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. So let's get into. So first of all ఏంటంటే ఇది ఏ మినిస్ట్రీ కింద వస్తుందంటే మినిస్ట్రీ ఆఫ్, ఒక్క నిమిషం, ఏ మినిస్ట్రీ కింద వస్తుందంటే ministry of health and family welfare. So మనకేమంటారు, next question అడిగేటప్పుడు ఇట్లా కూడా అడగవచ్చు, ప్రధానమంత్రి సురక్షిత్ మాతృ అభియాన్ అని ఇట్లా ఇవ్వచ్చు, ఇంకా 4-5 స్కీమ్స్ ఇవ్వచ్చు, ఇట్లా సైడ్ వచ్చి పక్కల మినిస్ట్రీస్ ఇవ్వచ్చు.
సో అప్పుడు మనకేం గుర్తు ఉండాలి, PMSMA అనే scheme Ministry of Health and Family Welfare ministry అనేది లాంచ్ చేసింది అని మనకు గుర్తు రావాలి. ఇంకా ఇది ఏ ఇయర్లో లాంచ్ చేసిందంటే 2016లో. The main aim ఏంటంటే ఉమెన్కి క్వాలిటీ అట్ యాంటీనాటల్ కేర్, ఇంకా ఏమంటారు ప్రెగ్నెంట్ ఉమెన్కి across India, all over the India provide చేయడమే దీని మెయిన్ ఎయిమ్ అనమాట. యాంటీనాటల్ కేర్ అంటే ఏంటంటే రిలేటెడ్ టు the pregnancy అనమాట. సో ఇదేంటంటే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ అంటే ఏమంటారు ఇష్యూస్ ఏమైనా ఉన్నా అది మెయిన్ దానికి క్వాలిటీ ఇంకా సర్వీస్ ప్రొవైడ్ చేయడమే ప్రధాన మంత్రి సురక్షిత్ మాతృ అంటే అమ్మ అభియాన్ అనేది మెయిన్ ఫోకస్ అనమాట. దీని మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే at least one comprehensive antenatal care checkup జరగాలి ఎప్పుడు సెకండ్ ఆర్ థర్డ్ సెమిస్టర్లో. సో మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఒక్క అట్లీస్ట్ అన్నాడు, అట్లీస్ట్ ఒక్కసారన్నా ఎవరైతే ఏమంటే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో వాళ్ళది యాంటీనాటల్ కేర్ చెకప్ ఎప్పుడు సెకండ్ ట్రైమిస్టర్ అంటే ఏమంటారు ఫోర్త్ మంత్ నుంచి నైన్త్ మంత్ వరకు ఒక్కసారన్నా వాళ్ళ చెకప్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్ గవర్నమెంట్ ఫెసిలిటీస్లో జరగాలి, జరిగేటట్టు చేయాలనేదే మెయిన్ ఆబ్జెక్టివ్ అనమాట. ఇది మెయిన్ దీని ఫోకస్ ఎందుకంటే కొన్ని హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఉంటాయి కదా, సో అదేంటంటే మనం ఎర్లీ డిటెక్ట్ చేస్తే ఎర్లీగా మనం ఆపొచ్చు. దానివల్ల ఏమవుతుందంటే మ్యాటర్నల్ మోర్టాలిటీ తగ్గుతుంది, ఇంకా ఇన్ఫాంట్ మోర్టాలిటీ కూడా తగ్గించే చాయిస్ అయితే మనకు ఉంటుంది అనమాట. ఒకవేళ అట్లా మనం ఒకవేళ ఫస్ట్ చూసి ఇట్లా ఇష్యూ ఉందన్నప్పుడు మనం మెడికేషన్స్తో ద్వారా అన్న లేదంటే మంచి హెల్త్ కేర్ సర్వీస్ ప్రొవైడ్ చేసి అన్న we can reverse it. So అది మెయిన్ ఆబ్జెక్టివ్ అనమాట. దీని మెయిన్ ఫీచర్స్ ఏంటంటే it's providing free antenatal care. ఎప్పుడంటే 9th of every month, every month 9th ఎక్కడంటే గవర్నమెంట్ ఫెసిలిటీస్ దగ్గర ప్రొవైడ్ చేస్తుంది అనమాట యాంటీనాటల్ కేర్. ఈ యాంటీనాటల్ కేర్ అంటే ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయ్యే నుంచి బేబీ పుట్టే వరకు దీన్ని యాంటీనాటల్ కేర్ అని అంటారు అనమాట. ఇది మనకు 9th of every month అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇది ఒక కీ ఫీచర్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే దీనిలో ప్రైవేట్ సెక్టర్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందన్నమాట. ఈ స్కీమ్ ఏం చేస్తుందంటే private doctors who are interested, ఇంతకుముందే చూసినాం కదా క్వశ్చన్లో, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో they can volunteer in ఏమంటారు ఈ స్కీమ్లో వాళ్ళు నియర్ బై గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో, ఏదైతే హాస్పిటల్స్ ఉంటాయో అక్కడ పోయి వాళ్ళు ఏమంటారు వాలంటీర్ చేయొచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే ఏమంటారు, దీని మెయిన్ కీ ఫీచర్ ఏంటంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఏవైతే ఉంటాయో related to diabetes, anaemia, hypertension, infections, ఇది ముందులే ఏమంటారు యాంటీనాటల్ కేర్లో మనకు తెలిస్తే we can control mortality rate control చేయొచ్చు. ఇవి ఏమైనా ఉన్నా దీనికి తగ్గట్టు మెడికేషన్ తీసుకొని హెల్తీ బేబీ ఇంకా హెల్తీ ఏమంటారు మదర్ ఉండేటట్టు మనం చూసుకోవచ్చు. సేమ్ నెక్స్ట్ పాయింట్ కూడా అదే, ట్రాకింగ్ సిస్టమ్. ముందులే హై రిస్క్ ప్రెగ్నెన్సీ చేస్తే మనం టైమ్లీ మెడికేషన్ are interventions చేయొచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే దీనిలో mother and child protection card కూడా ఇస్తారనమాట. సో ఈ మదర్ MCP card ఏంటంటే దీనివల్ల అంటే medical history of mother and child ఇద్దరిది మెడికల్ హిస్టరీ స్టార్టింగ్ నుంచి, ఇప్పుడు మదర్ ఉంటుంది కదా ప్రెగ్నెన్సీ నుంచి ఎండ్ అయ్యే వరకు ఏమంటారు అది మొత్తం డేటా అక్కడ ఉంటుంది అనమాట. ట్రాక్ చేస్తారు హెల్త్ స్టేటస్ ఎట్లా ఎట్లుంది, ఎక్కడెక్కడ ఏమైంది అన్నట్టు. అంటే ఇట్లా ఒకటే దగ్గర రికార్డు ఉండడం వల్ల హెల్ప్ అయిపోతుంది. మెయిన్ టార్గెట్ గ్రూప్ ఏంటంటే అందరు ఎవరైతే అందరు ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో, అంటే సెకండ్ ట్రైమెస్టర్ ఇంకా థర్డ్ ట్రైమెస్టర్స్లో ఉంటారో వాళ్ళే మెయిన్ ఫోకస్. మెయిన్గా దానిలో కూడా ఉమెన్లో కూడా ఎవరంటే రూరల్ ఇంకా ట్రైబల్ ఏరియాస్ ఇంకా రిమోట్ ఏరియాస్ ఎవరికైతే ప్రైవేట్ హెల్త్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉండదో లేదంటే హెల్త్ కేర్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉండదో వాళ్ళే మెయిన్ ఫోకస్ అనమాట ఈ ప్రధాన మంత్రి సురక్షిత్ మాతృ అభియాన్కి. దీనిలో ఈ స్కీమ్లో ఏ ఏ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారంటే యాంటీనాటల్ చెకప్స్ ప్రొవైడ్ చేస్తారు, అంటే బ్లడ్ ప్రెషర్, వెయిట్ ఇంకా అవన్నీ చెక్ చేస్తారనమాట. డయాగ్నోస్ టెస్ట్ కూడా చేస్తారన్నమాట. టెస్ట్ లైక్ అల్ట్రాసౌండ్, బేబీ ఎట్లున్నాడు ఏంది అన్నది, ఇంకా బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, ఇంకా ఇవి. ఇంకా మధ్య మధ్యలో మదర్కి కౌన్సిలింగ్ ఇవ్వడము, అంటే కొన్ని ఇష్యూస్ వస్తాయి కదా, యాంగ్జైటీ, హైపర్ టెన్షన్, ఇంకా న్యూట్రిషన్ ఏవి తీసుకోవాలి, ఇంకా ఎట్లెట్లా ఉండాలనే కౌన్సిలింగ్ కూడా ఇక్కడ ఇస్తారన్నమాట సర్వీసెస్. ఇంకా ఫ్రీ మెడిసిన్స్ కూడా ఇస్తారు, like distribution of iron folic acid tablets, ఇంకా కాల్షియం సప్లిమెంట్స్, ఇంకా deworming medicines. These are examples and these are the services which are provided under the Pradhan Mantri Surakshit Matru Abhiyan Yojana. ఇంకా మెయిన్ ఈ స్కీమ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది మ్యాటర్నల్ హెల్త్ అంటే మదర్ హెల్త్ మీద మెయిన్ ఫోకస్ చేస్తారు. సో దీనివల్ల మ్యాటర్నల్ మోర్టాలిటీ తగ్గుతుంది, ఇంకా మ్యాటర్నిటీ మోర్టాలిటీ రేట్ తగ్గుతుంది. సో దీనివల్ల ఏమంటారు హెల్త్ ఆఫ్ the child ఎవరైతే బేబీ లోపల ఉన్నారో వాళ్ళ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. దీనివల్ల ఇన్ఫాంట్ మోర్టాలిటీ కూడా తగ్గుతుంది. ఇంకా ఈ స్కీమ్ వల్ల ఏమవుతుందంటే యూనివర్సల్ యాక్సెస్ కూడా availability of the health care అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రూరల్ ఏరియాలో ఎవరైతే ట్రైబల్ are hilly ఏరియాస్లో ఉన్న పర్సన్కి ఈ ఏమంటారు Health sector or health facilities అనేవి దొరకవు. కాకపోతే ఈ స్కీమ్ వల్ల ఏంటంటే they can avail this thing, అంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్ని పోయి వాళ్ళు చెకప్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే ఉందో దానికి అలైన్ అయి ఉందన్నమాట. The main objective ఏంటంటే ఇంకా రీప్రొడక్టివ్ హెల్త్ అవుట్కమ్స్ ఇండియాలో ఇంప్రూవ్ చేసేదే main objective of National Health Mission అన్నమాట. దీనిలో మన కీ స్టేక్ హోల్డర్స్ ఎవరెవరు అంటే primary health care centre, PHCs, ఇంకా కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్స్, ఇంకా డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లో ఏవేవైతే ఉంటాయో ఇవి మెయిన్గా కీ ఇంపార్టెంట్ లొకేషన్స్. అంటే ఇవే మెయిన్ హెల్త్ కేర్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట రిలేటెడ్ టు ప్రధాన మంత్రి సురక్షిత్ మాతృ అభియాన్. ఇంకా it also include the private sector involvement కూడా ఉంటుంది. As a volunteer they can ఏమంటారు వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళు వాలంటీర్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ ఆశా వర్కర్స్ కూడా ఇన్వాల్వ్ ఉంటుంది. ఎప్పుడంటే mobilizing pregnant women, spreading awareness about the scheme. Awareness provide చేయడానికి ఆశా వర్కర్స్ హెల్ప్ కూడా మనకు దీంట్లో హెల్ప్ అవుతుంది అనమాట ఈ స్కీమ్. సో ఇదంతా అంత ఇంపార్టెంట్ కాదు. సో ఇది మెయిన్లీ మెయిన్స్ పర్స్పెక్టివ్లో మనం ఇప్పుడు చదివేది. కాకపోతే ఏంటంటే ఇది మనకు UPSC PYQsలో వచ్చింది కాబట్టి కొంచెం డెప్త్లో కవర్ చేయాలని అదొక్కటి అంతే. నెక్స్ట్ కీ ఇంపాక్ట్స్ ఏంటంటే యాంటీనాటల్ కవరేజ్ అనేది మంచిగా జరుగుతుంది, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, సేమ్ అదే ఇంకా చెప్పిందే. ఇంకా ఛాలెంజెస్ ఏంటంటే అవేర్నెస్ ఎక్కువ లేదు. ఒకవేళ మనం ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది మన ఇండియాలో అంత డెవలప్ లేదు. ఇంకా ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ కూడా తక్కువ ఉంటుంది, ఎందుకంటే they will think about money. ఇంకా వాళ్ళు వాళ్ళ బిజీలో పని బిజీలో ఉంటారు. ప్రైవేట్ సెక్టర్ పార్టిసిపేషన్ కూడా అంత ఏమంటారు హై ఏమి లేదు. వాళ్ళు కూడా కొంచెం ఇన్వాల్వ్మెంట్ తీసుకొని దీనిలో పార్టిసిపేషన్ చేసి వాళ్ళ టెక్నాలజీ ఏమైనా ఉన్నా గవర్నమెంట్కి అందిస్తే it will be very helpful. ఇంకా నెక్స్ట్ వే ఫార్వర్డ్ ఏంటంటే అవేర్నెస్ ఇంక్రీజ్ చేయాలి, కెపాసిటీ బిల్డ్ చేయాలి, పబ్లిక్ ప్రైవేట్ కొలాబరేషన్. సేమ్ ఇక్కడ ఏవైతే మనం ఛాలెంజెస్ అనుకున్నామో ఆ ఛాలెంజెస్ని మనం ఇది మంచిగా చేయాలన్నట్టు వే ఫార్వర్డ్ లాగా రాస్తే అయిపోతుంది. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ మళ్ళీ ఒకసారి కీ ఫ్యాక్ట్స్ ఏవేవంటే లాంచ్ ఇయర్ ఎప్పుడంటే 2016. ఇదే మినిస్ట్రీ కింద వస్తుంది? Ministry of Health and Family Welfare. Health family, family అంటే ఏమంటారు, మదర్ అండ్ సన్, ఫాదర్ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ఫ్యామిలీ వెల్ఫేర్ ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. టార్గెట్ గ్రూప్ ఎవరంటే pregnant women are the target group. ఎప్పుడెప్పుడు అంటే సెకండ్ అండ్ థర్డ్ ట్రైమెస్టర్స్లో ఎవరెవరు అయితే ఉంటారో వాళ్ళే మెయిన్ టార్గెట్ అనమాట ఈ స్కీమ్కి. ఈ సర్వీస్ డేట్ ఎప్పుడెప్పుడు ప్రొవైడ్ చేస్తారు? 9th of every month, every month 9th అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. మెయిన్ ఈ స్కీమ్ ఫోకస్ ఏరియా ఏంటంటే హై రిస్క్ ప్రెగ్నెన్సీ డిటెక్షన్, ఇంకా ఫ్రీ డయాగ్నోసిస్ టెస్ట్ చేయడం, మెటర్నల్ హెల్త్ కేర్, ఇంకా ఏమంటారు ఫ్రీ మెడిసిన్ సప్లై చేయడము. So these are all the main focus areas of the scheme Pradhan Mantri Surakshit Matru Abhiyan. So that's it for the video. If you like the video, please do subscribe the video, and also ఏమన్నా if you have any suggestions కింద కమెంట్ బాక్స్లో పెట్టండి. బాయ్.